నమస్తే, welcome to I N D news. Municipal ఎన్నికల్లో వేములవాడ మున్సిపల్ పరిధిలోని ఓటర్ల స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఇన్ఛార్జ్ కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి గరిమా అగర్వాల్ పిలుపునిచ్చారు. ఈ నెల పదకొండవ తేదీన బుధవారం సిరిసిల్ల వేములవాడలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించిన సందర్భంగా వేములవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేసిన పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల్లో ఇన్ఛార్జి కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి గరిమా అగర్వాల్, జిల్లా మున్సిపల్ ఎన్నికల సాధారణ పరిశీలకులు డాక్టర్ శ్రీనివాసరెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎన్నికల సామాగ్రి తీసుకున్న అధికారులు సిబ్బందితో మాట్లాడారు. రాష్ట్ర ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఎన్నికల అధికారులు సిబ్బందికి శిక్షణ ఇచ్చామని వెల్లడించారు. ఎస్సీసీ నిబంధనల మేరకు విధులు నిర్వర్తించాలని సూచించారు. పోలింగ్ అధికారులు సిబ్బంది ballot paper, ballot box check చేసుకోవాలని సూచించారు. పోలింగ్ కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించామని తెలిపారు. అన్ని పోలింగ్ కేంద్రాల వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. పోలింగ్ కేంద్రం పరిధిలో వంద మీటర్ల వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుందని స్పష్టం చేశారు. ఇక మొబైల్ ఫోన్లకు అనుమతి లేదని స్పష్టం చేశారు. దివ్యాంగులకు ర్యాంపు, వీల్ చైర్ సౌకర్యం కల్పించామని తెలిపారు.
అందరికీ నమస్కారం. రేపు that is eleventh February morning seven to five P M వరకు మున్సిపాలిటీలో ఎలక్షన్స్ ఉంటాయి. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండు మున్సిపాలిటీలు, సిరిసిల్ల మున్సిపాలిటీ, వేములవాడ మున్సిపాలిటీ. ఆ రెండు మున్సిపాలిటీ ఎన్నికల రిలేటెడ్ ఇవాళ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇవాళ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో అన్ని పోలింగ్ టీమ్స్ ఫామ్ చేసి వాళ్ళకు అన్ని మటీరియల్ ఇస్తున్నాము. మన జిల్లాలో రెండు మున్సిపాలిటీస్ కలిపి అరవై ఏడు సిక్స్టీ సెవెన్ వార్డులు ఉన్నాయి. దీంతో పాటు మన సిరిసిల్ల మున్సిపాలిటీలో hundred and seventeen polling stations మరియు వేములవాడ మున్సిపాలిటీలో ఫిఫ్టీ ఎయిట్ పోలింగ్ స్టేషన్స్ ఏర్పాట్లు చేయడం జరిగింది. అది కొరకు మేము నామినేషన్ ప్రక్రియ నుంచి కౌంటింగ్ వరకు రిటర్నింగ్ ఆఫీసర్స్ మరియు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏర్పాటు చేశాము. మా దగ్గర జిల్లాలో twenty three R Os, twenty three A R Os ఉన్నారు. వాళ్ళకి రెండోసారి ట్రైనింగ్ ఇచ్చి మొత్తం బ్రీఫింగ్ చేయడం జరిగింది. దీంతో పాటు మన జిల్లాలో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్కి ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, దీంతో పాటు ఏపీఓ, దీంతో పాటు ఒక త్రీ త్రీ ఓపీఓస్ కూడా పెట్టడం జరిగింది. ఆ టీమ్స్తో పాటు కొంతమంది రిజర్వ్ పిఓస్, ఏపీఓస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి కూడా థియరీతో పాటు ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి బ్యాలెట్ బాక్స్తో పాటు, బ్యాలెట్ పేపర్తో పాటు అన్ని material, statutory, non statutory material కూడా ఎలక్షన్ కమిషన్ ద్వారా వచ్చిన డైరెక్షన్ ప్రకారం ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మేము మైక్రో అబ్జర్వర్స్ కూడా ఐడెంటిఫై చేసాము. ఆ మైక్రో అబ్జర్వర్స్ కూడా అబ్జర్వర్స్ కొరకు వాళ్ళు ఒక ట్రాన్స్పరెంట్ మేనర్లో మొత్తం ప్రాసెస్ అబ్జర్వ్ చేసి మాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. ఈసారి అన్ని పోలింగ్ స్టేషన్లలో మేము వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. ఆ వెబ్ కాస్టింగ్ వల్ల మేము మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ ఒక స్మూత్గా మేనర్లో జరగాలి, అది ఇన్ష్యూర్ చేయగలుగుతాము. ఇప్పుడు రేపు సెవెన్ టు ఫైవ్ పోల్ ఉంటుంది. దీని తర్వాత థర్టీన్త్ రోజుకి కౌంటింగ్ ఉంటుంది. ఆ కౌంటింగ్ సిరిసిల్ల మున్సిపాలిటీలో సినారీలో అండ్ వేములవాడ మున్సిపాలిటీలో కూడా ఆ సినారీ ఆర్ట్ సెంటర్లో ఆ కౌంటింగ్ ఉంటుంది. అది కొరకు కూడా కౌంటింగ్ అసిస్టెంట్స్తో పాటు కౌంటింగ్ సూపర్వైజర్స్కు అపాయింట్ చేయడం జరిగింది. మీ అందరి ద్వారా మా మున్సిపాలిటీలో ఉన్న ఓటర్స్, మన సిరిసిల్ల మున్సిపాలిటీలో ఎయిటీ వన్ థౌజండ్, దాదాపు ఎయిటీ వన్ థౌజండ్ అండ్ వేములవాడలో ఉన్న ఫార్టీ థౌజండ్ ప్లస్ ఓటర్స్కు విజ్ఞప్తి అంటే, మీరు పెద్ద స్థాయి స్థాయిలో పోలింగ్ స్టేషన్లకి వచ్చి మీ ఓట్ వేయాలి. మీకు అలౌడ్ ఉన్న ఐడి కార్డులకి లిస్ట్ కూడా టైం టైంలో ప్రెస్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా డిస్ప్లే చేస్తున్నాము. మీరు మీ రైట్ టు ఓట్ ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి, because me vote మీ హక్కు. అండ్ ఈ మొత్తం ఎలక్షన్ ప్రక్రియ ఒక పీస్ఫుల్ మేనర్లో జరగాలి. అది కొరకు మా జిల్లా ప్రశాసన్ మరియు మన ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన అబ్జర్వర్ గారు, మా టీం, మున్సిపల్ కమిషనర్, ఆర్డిఓ, మొత్తం టీం సిద్ధంగా ఉన్నాము, ప్రిపేర్డ్గా ఉన్నాము.
పరీక్షల సమయంలో విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదవాలని చందుర్తి ఎస్ఐ జె రమేష్ అన్నారు. ఇంటర్నెట్, సోషల్ మీడియాకు దూరంగా ఉండి లక్ష్యాలను సాధించాలన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలోని జూనియర్ కళాశాలలో సురక్షిత ఇంటర్నెట్ దినోత్సవ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. పరీక్షల సమయంలో విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదవాలని చందుర్తి ఎస్ఐ జె రమేష్ అన్నారు. ఇంటర్నెట్, సోషల్ మీడియాకు దూరంగా ఉండి లక్ష్యాలను సాధించాలన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలోని జూనియర్ కళాశాల సురక్షిత ఇంటర్నెట్ దినోత్సవ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. విద్యార్థులు తమ ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రానున్న వార్షిక పరీక్షలకు ప్రణాళికబద్ధంగా సిద్ధం కావాలని చందుర్తి ఎస్ఐ జె రమేష్ సూచించారు. మంగళవారం చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్వహించిన అంతర్జాతీయ సురక్షిత ఇంటర్నెట్ దినోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ పరీక్షల సమయం అత్యంత కీలకమైందని, ఈ సమయంలో విద్యార్థులు సమయాన్ని వృధా చేయకుండా ప్రతి నిమిషాన్ని చదువుకే కేటాయించాలని కోరారు. ముఖ్యంగా సెల్ ఫోన్లు, సోషల్ మీడియా వంటి వ్యాపకాలకు దూరంగా ఉండి క్రమశిక్షణతో కూడిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఏకాగ్రతతో చదివినప్పుడే పాఠ్యాంశాలు బాగా గుర్తుంటాయని, ఒత్తిడికి లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు.
అనంతరం ఈ ఏడాది theme smart tech safe choices గురించి వివరిస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకంలో అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ హెచ్చరించారు. సాంకేతికతను జ్ఞాన సముపార్జన కోసం వాడాలే తప్ప తప్పుదారి పట్టేందుకు కాదని హితవు పలికారు. ఎవరైనా సైబర్ నేరాలకు గురైతే వెంటనే one nine three zero toll free number ఫిర్యాదు చేయాలని సూచించారు. కళాశాల ఐసీ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ఎస్ఐ ఇచ్చిన సూచనలను విద్యార్థులు తూచా తప్పకుండా పాటించి పరీక్షలో మంచి ఫలితాలు సాధించిన కళాశాలకు పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో నిర్వహించిన జాతర మహోత్సవానికి హాజరు కావాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. మంత్రి కొండా సురేఖ, దేవాదాయ శాఖ కమిషనర్ హరీష్, ఆలయ కార్యనిర్వాహక అధికారి రమాదేవి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి అధికారిక ఆహ్వానాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వేములవాడ ఆలయ అర్చకులు ముఖ్యమంత్రికి ప్రత్యేక ఆశీర్వచనాలు అందించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మరిగడ్డ గ్రామంలో మహిళా సంఘ భవన నిర్మాణానికి గ్రామ సర్పంచ్ దూది మనీషా శ్రీనివాసరెడ్డి, ఎంపీడీఓ రాధతో కలిసి మంగళవారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని అన్నారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే సహకారంతో మహిళా సంఘ భవన నిర్మాణానికి పది లక్షలు మంజూరు కావడం జరిగిందన్నారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయుటకు ఎమ్మెల్యే సహకారంతో కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ప్రవీణ్ రెడ్డి, వార్డు సభ్యులు, మహిళా సంఘ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈయన ఏమన్నా దాటిమని.
చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశయన్న గారి సహకారంతో వారు మంజూరు ఇచ్చినటువంటి మహిళా సంఘ భవనంకి భూమి పూజ కార్యక్రమం చేసుకో చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో గౌరవ M P D O madam, M P O sir, A P M madam, A E గారు, మా మర్రిగడ్డ గ్రామ మహిళలు, నాయకులు అందరి సమక్షంలో చేసుకోవడం, భూమి పూజ చేసుకోవడం చాలా సంతోషకరం. ఇందు ఇన్ని రోజులు మా గ్రామంలో మహిళా సభ్యులు మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, కూర్చొని మాట్లాడుకోవడానికి కానీ ఇంతవరకు మహిళా సంఘ బిల్డింగ్ లేదు. ఇవి ఇట్టి లేని దాన్ని గుర్తించి ఎమ్మెల్యే గారు మొదటి ప్రియారిటీగా మా గ్రామానికి మహిళా సంఘ భవనం మంజూరీ ఇచ్చినందుకు వారికి మా మర్రిగడ్డ గ్రామ మహిళల తరపున, గ్రామస్తుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఏదైతుందో మహిళలకు ముందు ప్రియారిటీ ఇస్తున్న ఈ గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా కానీ ముందు ఆ మహిళలను ముందు తీసుకుపోవడంలో కీలక పాత్ర ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వహిస్తుంది. కావున వారికి మా మర్రిగడ్డ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన గ్రామస్తులకు, మహిళా మనులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ మా తరపున పేరు పేరున ధన్యవాదాలు.
మన సిరిసిల్ల డిస్టిక్ చందుర్తి మండల్లో ఎస్ఏజీ ఫెడరేషన్ బిల్డింగ్స్ మూడు శాంక్షన్ అయినాయి. ఒకటి మర్రిగడ్డ, సనుగుల, బండపల్లి. సనుగుల బండపల్లిలో భూమి పూజ అయింది. ఈరోజు మర్రిగడ్డలో భూమి పూజ చేసుకుంటున్నాం. ఏంటంటే మన ముఖ్య ఉద్దేశం VOs, S H G group leaders, members కోసము వాళ్ళ మీటింగ్ కోసమని ఇదివరకు అద్దె భవనాలలో ఉండేది, ఇప్పుడు సొంత భవనాలు ఉండాలనే ఉద్దేశంతో వివో ఫెడరేషన్ బిల్డింగ్స్ టెన్ ల్యాక్స్తో శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు సమావేశం ఏర్పాటు చేసుకోవడానికై మన సిఈఓ మేడం గారు, సెర్ప్ మేడం గారు, దివ్యా మేడం గారు మన ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ బిల్డింగ్స్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మన మండల్లో మూడు శాంక్షన్ అయ్యాయి కాబట్టి త్వరలో భూమి పూజ చేసుకున్నాము. మార్చిలోగా కంప్లీట్ చేయమని ప్రభుత్వ ఆదేశాలు ఉన్నందున మార్చిలోగా కంప్లీట్ చేయటకు గాను కోరుతున్నాను.
చందుర్తి మండలంలో గ్రామ సంఘ భవనము, ఎస్హెచ్జి ఫెడరేషన్ బిల్డింగ్ మంజూరైన మూడు గ్రామాలలో ఈ రోజుతో మర్రిగడ్డ గ్రామంలో భూమి పూజ పూర్తి చేయడం జరిగింది. ఈ మూడు గ్రామాలలో గ్రామ సంఘ భవనాన్ని మనము మార్చ్ ఇరవై లోపు పూర్తి చేసుకుని కా పూర్తి చేసుకోవాలని గవర్నమెంట్ నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క మహిళ మహిళా శక్తి కింద ప్రభుత్వం మహిళలకు ఆర్థిక అభివృద్ధి కోసము అన్ని విధాల పథకాలను తీసుకురావడం జరుగుతుంది. అవన్నీ వినియోగించుకుంటూ గ్రామ సంఘ భవనాన్ని అద్దె భవనంలో కాకుండా గ్రామ సంఘ భవనంలోనే గ్రామ సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళ సుస్థిరతకు ఉపాధికి తోడ్పడుతున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ మా గ్రామ సంఘ సభ సభ్యులందరి తరపున ధన్యవాదాలు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలోని మర్రిగడ్డ గ్రామంలో గ్రామ సంఘం భవనం భూమి పూజకు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీడీఓ మేడం గారికి, ఏపీ మేడం గారికి మరియు సర్పంచ్ గారికి, వివిధ శాఖల నుండి వచ్చిన పెద్ద మనుషులందరికీ మా యొక్క నమస్కారములు.
మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈవో భవనం భూమి పూజ కార్యక్రమానికి మేము జరుపుకోవడం జరిగింది. వీలైనంత తొందరలో ఈ భవనం పూర్తి నిర్మాణం చేసుకుంటామని అందరి ముందట చెప్పడం జరిగింది. వచ్చినందుకు అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించిన మహాశివరాత్రి జాతర సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ హరీష్ కు అధికారికంగా ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఎల్ రమాదేవి స్వయంగా వెళ్లి కమిషనర్ కార్యాలయంలో ఆహ్వాన పత్రికను అందజేశారు. అనంతరం ఆలయ అర్చకులు, వేద పండితులు స్వామివారి శేష వస్త్రం కప్పి లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. మహాశివరాత్రి జాతర నిర్వహణపై కమిషనర్ గారు వివరాలు అడిగి తెలుసుకుని వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సమర్థవంతమైన ఏర్పాటు చేయాలని సూచించారు. ఇవి IND news bulletin విశేషాలు. నమస్తే.